పోలి క్రీస్తు వలె పరిశుద్ధతను కాపాడుకొనుటకు మా ప్రాణాత్మ దేహముతో పాటు మా పాదములను తండ్రి నీ పరిశుద్ధత యందు నిలిచి ఉండుటకు బలపరచమని. నీవు శక్తిమంతుడవు, అందరికీ బలమిచ్చువాడవు, అందరి మీద నీ పరిశుద్ధాత్మను కుమ్మరింప చేయువాడవు. నీకు మొరపెడుతూ నీ పరిశుద్ధతను వెంబడించుచూ ఉన్నటువంటి మమ్మును తండ్రి ప్రతి దినము కూడా జ్ఞాపకము చేసుకొని మమ్మను విడువక ఎడబాయక ఆకాశమందలి నీ గొప్ప సైన్యము నీకు నమస్కారము చేసిన రీతిగా నీ సన్నిధిలో నిలిచి నీకు నమస్కారము చేసే ఘడియ వరకు మాకు తోడయ్యుండి మమ్మను నడిపించమని, నీ స్వాస్థ్యముగా ముద్రించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడు నిత్యము మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.